Hi friends, good evening. So నిన్న మళ్ళీ ఇవాళ జరిగిన టెస్ట్ మ్యాచ్, నిన్న కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇవాళ జరిగిన test match India versus Australia Border Gavaskar Trophy గురించి మరికొన్ని నాకు అనిపించిన విషయాలు చెప్దామని వచ్చాను. First of all four first and foremost highlight point, Nitish Kumar Reddy మన తెలుగువాడు చేసిన అసలు ఈ సెంచరీ అనేది చిరకాలం సువర్ణాక్షరాలతో నిలిచిపోయి ఉంటుంది. మ్యాచ్ ఓడిపోయినా, మ్యాచ్ గెలిచినా, లేకపోతే డ్రా అయినా, నిజంగా నాకు తెలిసి ఇప్పుడు గనక ఈ మ్యాచ్ సేవ్ అయింది అంటే మాత్రం నితీష్ కుమార్ రెడ్డినే దానికి రీజన్, అది మాత్రం నేను చెప్పగలను. కానీ match Nitish Kumar Reddy first congratulations. ఇరవై ఒక్క ఏళ్ల కుర్రవాడు నిజంగా ఒక సీనియర్స్ ఏమీ చేయలేని పనిని తను సాధించాడు. రోహిత్ శర్మ లాంటి దిగ్గజాలు, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజాలు ఫెయిల్ అయినప్పుడు తను సాధించాడు. దానికి అసలు అందరం మెచ్చుకోవాలి, దేశం మొత్తం మెచ్చుకోవాలి. ముఖ్యంగా అదిగాక మన అదిగాక మన తెలుగువాడు అతను. అసలు వాళ్ళ నాన్నగారి అతను సెంచరీ కొట్టినప్పుడు వాళ్ళ నాన్నగారి ఎక్స్ప్రెషన్ చూసి నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి అనమాట. అంత బాగుంది అసలు. ఏ ఎంత it's a heart warming moment అనమాట. ఇంకా అంత ఎంత గొప్ప మూమెంట్. ఇంకా ఒక తండ్రి కొడుకులు ఆ రిలేషన్షిప్ అనేది కూడా దానిలో నో వర్డ్స్ అనమాట. అట్లాంటిది అంత గొప్ప విషయం. సో దాని పక్కన దాన్ని దాన్ని పక్కన పెడితే ఇంకొకటి ఉంది, దాని పక్కన ఇంకోటి జరిగింది. అతను సెంచరీ చేయడానికి కారణం వాషింగ్టన్ సుందర్ ఎంత టాలెంట్ ఉపయోగించాడు. అసలు ఒక్క బౌండరీనా యాభై రన్లు కొట్టేదానికి ఒక్క బౌండరీ కొట్టాడు. రన్స్, సింగిల్స్ ఎన్ని off side off outside off stump balls మొత్తం వదిలేస్తూ చాలా చక్కగా గొప్ప టెంపర్మెంట్తో ఆడాడు. కానీ అన్ఫార్చునేట్ అదేంటో బౌన్స్ అయిపోయింది బాల్. ఒక్కసారి బౌన్స్ అయిపోయి బ్యాట్కి స్నిక్ అయ్యి అది వికెట్ వెళ్ళింది. యాక్చువల్ నేను అనుకుంది ఏంటంటే ఈ నెక్స్ట్ ఫిఫ్టీ ఓవర్స్ కూడా ఆడేస్తారు వాళ్ళు, నెక్స్ట్ న్యూ బాల్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఆడతారు. ఆడిన తర్వాత ఇంకొక వంద రన్లు గ్యారంటీగా యాడ్ చేస్తారు అనుకున్నా. అంత బాగా ఆడుతున్నారు. అసలు ఎక్కడ కాన్ఫిడెన్స్ అయితే నేను కోల్పోలేదు వీళ్ళిద్దరు బ్యాటింగ్ చేస్తున్న టైంలో. అంత చక్కగా ఆడారు. యాక్చువల్గా నేను పొద్దున్న లేచేటప్పటికి మొత్తం ఆల్ అవుట్ అయిపోయి ఉంటారు. ఇవాళ ఏడున్నరకి లేచా నేను, నిన్న మాత్రం నాలుగున్నరకే లేచాను ఏదో బ్యాటింగ్ చేస్తారు అనుకొని. ఇవాళ వచ్చేసి ఇంకా ఇంకా ఆల్అవుట్ అయిపోతారు, ఇంకా ఐదు వికెట్లే ఉన్నాయి, ఇంకేముందిలే పాప నితీష్ ఎంత ఎంత దూరం ఆడతాడు పాప నితీష్ కుమార్ రెడ్డి అని అనుకున్నా నేను. నితీష్ కుమార్ రెడ్డి మీద నాకు హోప్స్ ఉన్నాయి. కానీ ఆ అబ్బాయి కనీసం ఒక ముప్పై రన్లు ముప్పై ముప్పై ఐదు రన్లు కొట్టగలుగుతాడేమో, అంతకంటే కొట్టలేడు. అంతకంటే సపోర్ట్ వీళ్ళేం ఇవ్వగలుగుతారు ట్రైలెండర్స్. పాపం అతను ఆడాలనుకున్నా కానీ ఇవ్వలేరు అనుకున్నా. కానీ బట్ that ఆ సపోర్ట్ వాషింగ్టన్ సుందర్ నుంచి వచ్చింది. That is really really great. అది అప్రిషియేట్ చేయాల్సిన సపోర్ట్. అది అది చాలా గొప్ప సపోర్ట్ ఇచ్చాడు, చాలా గొప్ప సపోర్ట్ ఇచ్చాడు. నిజానికి ఆ మిగిలిన ఫిఫ్టీ ఓవర్స్ ఇట్లాగే ప్లే చేస్తూ they will out play this Australia అని అనుకున్నా.
నిజానికి వాళ్ళు ఛాన్స్ ఇవ్వకుండా somehow they will get to four fifty around వెళ్ళిపోతారు. అట్లా అట్లా పుష్ చేస్తున్నాడు, ఫోర్ ఫిఫ్టీ అరౌండ్ వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరే ఆడుకుంటూ వెళ్ళిపోయి ఫోర్ ఫిఫ్టీ అరౌండ్ వెళ్ళిపోయి సమ్వేర్ అరౌండ్ అదే వీళ్ళ స్కో అరౌండ్ లాక్కొని వెళ్తారు. అంటే ఫైవ్ హండ్రెడ్ దాకా ఎట్టనో లాక్కొని వెళ్తారు. లాక్కొని వెళ్ళి they will get all out అని అన్న ఫీల్ కలిగింది వాళ్ళు, the way they batted అనమాట. నితీష్ కుమార్ రెడ్డి నేను నా ఎక్స్పెక్టేషన్స్లో టూ హండ్రెడ్ డబుల్ హండ్రెడ్ కూడా కొడతాడన్న ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నాను. ఆ ఆ అబ్బాయి చూపించిన తెగువ అలాంటిది అనమాట. అటువంటి మిచెల్ స్టార్క్ ఒక పక్క, ఇంకొక ఇంకొక పక్క బోలాండ్, ఇంకొక పక్క ప్యాట్ కమిన్స్, ఇలాంటి దిగ్గజమైన బౌలర్లని ఎదుర్కొంటూ తను అక్కడ నిలబడిన విధానం ఏంటేంటో మాట్లాడుతున్నారు. ఫ్లాట్ వికెట్ అంటారు, అదంటారు, బౌలర్లు అలసిపోయారంటారు, రకరకాల రివ్యూస్ ఏమేంటో మాట్లాడుతున్నారు. అంతా కాదబ్బా, లాస్ట్కి ఏం జరిగింది అది, లాస్ట్కి ఏం జరిగింది అదే అవుట్పుట్ గుర్తుంటుంది ఎవరికైనా. లాస్ట్కి తను ఏం చేశాడు, లాస్ట్కి సెంచరీ సాధించాడు. కానీ తన ఎనభై వేల క్రౌడ్ ఎదురుగ్గా ఇరవై ఒక్క ఏళ్ల పిల్లవాడు, ఏ కొన్ని కొన్ని సేయింగ్స్ ఉంటాయి, రెడ్డి అంటే దేనికైనా రెడీ అన్న టైప్లో. సో రెడ్డి అంటే ఆ రాజసత్వం చూపించాడు అతను. రెడ్డి అంటే రాజు అనమాట. ఆ రాజసత్వం చూపించాడు నితీష్ కుమార్ రెడ్డి. బా బ్రహ్మాండం బా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు you మా అందరి తరఫున. ఇక్కడ నేను తమిళనాడు నుంచి మా అందరి తరఫున హ్యాట్స్ ఆఫ్ టు you. అసలు ఎంత బాగా ఆడావంటే ఇదే కంటిన్యూ చేయి, ఇంకా నీకు నీకు లైఫ్లో తిరుగులేదబ్బా నితీష్. మేము మా అందరి బ్లెస్సింగ్స్ నీకు ఉంటాయి, పెద్దవాడిగా చెప్తాను, మా అందరి బ్లెస్సింగ్స్ నీకు ఉంటాయి. నీకు నీ దేశం మొత్తం నిన్ను బ్లెస్ చేస్తుంది, దేశం మొత్తం నీకోసం పూజ చేస్తుంది బాగా ఆడాలని. సరే, ఇది this is one of the finest part. సరే, ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఇంకొక విషయం చెప్పుకుందామంటే, what's so great about this match, ఇంకా నూట పదహారు డెఫిసిట్ ఉంది. మ్యాక్సిమం రేపు పరిస్థితి నా ఎక్స్పెక్టేషన్స్ నేను చెప్తాను. మ్యాక్సిమం వన్ అవర్ కంటే వాళ్ళని డిఫెండ్ చేసి ఆపడం ఇంకా చాలా కష్టం. నితీష్ కుమార్ రెడ్డి చేయి దాటిపోయిన సిచ్యుయేషన్ పాపం. అతను ఇంకా సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా డబుల్ హండ్రెడ్ కొడతాడు అతను. సపోర్ట్ ఇవ్వలేకపోతున్నారు. మరి డిఎస్పి సిరాజ్ నుంచి ఏం సపోర్ట్ వస్తుందో నాకైతే ఐడియా లేదు. కానీ వన్ అవర్ మించి అక్కడ క్రీస్లో నిలబడి ఆడటం అనేది చాలా ఇంపాసిబుల్. ఎందుకంటే లాస్ట్ బాల్ సింగిల్ తీసుకుంటూ అలా స్ట్రైక్ రొటేట్ చేయడం అనేది it's it's next to impossible task నన్ను నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నితీషే స్ట్రైక్లో ఉంటూ తను ఎంతసేపు రొటేట్ చేయగలుగుతాడు, నాకు నాకు డౌట్గా ఉంది. సో ఒక వన్ అవర్ ఆడినా కూడా మ్యా వాళ్ళు ఒకవేళ ఫస్ట్ బాల్కి first one one or two అవర్స్లోనే out అయిపోతాడు అనుకుందాం.
సో వాళ్ళకి లీడ్ ఎంత లేదన్నా నూట పది రన్ల లీడ్ ఉంటుంది. ఎంత నూట పది వంద నుంచి నూట పది రన్ల లీడ్ ఉంటుంది. కానీ ఆ నూట పది రన్లని వంద నుంచి లీడ్ తగ్గించాడంటే it's a hats off again. అది మాత్రం నేను చెప్తున్నా. నేను నేను చెప్పింది తప్పవాలని కోరుకుంటున్నా. మొత్తం లీడ్ మొత్తం కరిగించేయాలని నేను కోరుకుంటున్నా. రేపు ఫస్ట్ సెషన్ మొత్తం వీళ్ళిద్దరూ ఆడాలని నేను కోరుకుంటున్నా. అది నా మనసులో ఉన్న ఇన్నర్ ఫీలింగ్. కానీ బట్ అది జరుగుతుందని ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది జరుగుతుందని నాకైతే అనిపించటం లేదు. సో వాళ్ళు వన్స్ బ్యాటింగ్ దిగిన తర్వాత వాళ్ళు మాత్రం they will take a blow. అంటే ఏం చేస్తారంటే they will fire all the cylinders. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టడం మొదలు పెడతాడు. అందులో ఆ శామ్ కాన్స్టాస్ అని చూస్తేనే భయం వేస్తుంది. పంతొమ్మిది ఏళ్ల కుర్రాడు, ఆడు ఏం కొడుతున్నాడు, వాడు ఏం చేస్తాడు. అందులో మన చచ్చు బౌలింగ్ ఒకటి ఉంది సిరాజ్, వాడు ఏమిటో వాడు అయిపోయింది, వాడు సిచ్యుయేషన్ అయిపోయింది. కాన్ఫిడెంట్ లేనప్పుడు వాడికి మాత్రం బౌలింగ్ ఇవ్వకండి. నా ఇన్నర్ ఫీలింగ్ మనకి బౌలింగ్ చేయాల్సిన వాళ్ళు ఎవరంటే ఓపెనింగ్లో ఒక్కసారి మేబీ ఒక ఫోర్ ఓవర్స్ బుమ్రాతో పాటుగా రవీంద్ర జడేజాకి బౌలింగ్ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఫోర్ ఓవర్స్ ఫోర్ ఓవర్స్ ఎక్కువ ఓవర్లు అక్కర్లేదు, ఫోర్ ఓవర్స్ టెస్ట్ చేయండి. నాకెందుకు ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే జడేజా వికెట్స్ తీస్తాడనిపిస్తుంది ఓపెనింగ్ బౌలింగ్ ఇస్తే. వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఓపెనింగ్ బౌలింగ్ ఇస్తే జడేజా మాత్రం వికెట్స్ తీస్తాడన్న ఫీ స్ట్రాంగ్ గట్ ఫీలింగ్ వస్తుంది నాకు. So that might happen. అది అది కనుక జరిగితే బాగుంటుందన్న నా ఉద్దేశం. సో సో జడేజాకి ఇవ్వాలి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ninety percent they will start hitting అనమాట. సో నెక్స్ట్ టూ సెషన్స్లో వాళ్ళు ఒక two hundred two fifty runs ఫట్ట ఫట్ట కొట్టేయడానికి ట్రై చేస్తారు. సో కొట్టేసి మనకేంటంటే ఒక నాలుగు సెషన్లు, రేపు టీ, తర్వాత నెక్స్ట్ ఎల్లుండి, ఎల్లుండి అంటే మండే. సో రేపు టీ సెషన్ తర్వాత ఎల్లుండి three sessions. So four sessions వాళ్ళు మన టెన్ వికెట్స్ తీయడానికి పెట్టుకుంటారు. టూ సెషన్స్ రేపు మాత్రం బాధేస్తారు. అది జరగకుండా ఉండాలంటే ఈ నైన్ టెన్త్ వికెట్ పార్ట్నర్షిప్తో ఒకవేళ ఒక్కవేళ గనక మన నితీష్ కుమార్ రెడ్డి గనక లాగాడు అనుకో, ఆస్ట్రేలియా కర్మగాలి సూపర్, ఇంకంతకంటే ఇంకా కావాల్సింది ఏమీ లేదు. సో అది గనక జరిగింది అంటే let's hope so. ఆ ఒక్క సెషన్ రేపు మార్నింగ్ సెషన్ జరిగిందంటే వాళ్ళు కనీసం రెండు సెషన్లు కావాలి రెండు వందలు లేపడానికి స్కోర్. రెండు వందలు లేపడానికి రెండు సెషన్లు కనీసం కావాలి, ఒక్క సెషన్లో లేపలేరు. ఎందుకంటే వాళ్ళు టప్ప టప్ప, జస్ప్రీత్ బుమ్రా అంత తక్కువ పర్సన్ కాదు, he will pick wickets for India. Siraj, Akash Deep వీళ్ళు ఫీల్ అవ్వచ్చు, కానీ బట్ రోహిత్ శర్మ తన strike bowler, main strike bowler Jasprit బుమ్రాని, తర్వాత సిరాజ్ని పక్కన పెట్టి ఒక్కసారి జడేజా మీద ట్రస్ట్ ఇచ్చి అతనికి బౌలింగ్ ఇవ్వటం, నితీష్ కుమార్ రెడ్డికి బౌలింగ్ ఇవ్వడం, ఆకాష్ దీప్కి బౌలింగ్ ఇవ్వటం చేస్తే కొంచెం బాగుపడేదానికి అవకాశం ఉంది రేపు.
సో ఫాస్ట్గా వికెట్లు తీసి ఆ యాభైకో అరవైకో వాళ్ళని ఆల్అవుట్ చేసేస్తామని మాత్రం దయచేసి కలలు కనకండి, అది అవుతుందని నేను అనుకోవటం లేదు. సో యాభైకో అరవైకో ఆల్అవుట్ చేసేసి నూట యాభై టార్గెట్ టప్పని చేజ్ చేసేస్తారని మాత్రం దయచేసి అనుకోకండి. ఎందుకంటే ఆస్ట్రేలియా అక్కడ ఎదురు ఆపోజిట్లో ఉంది, అది జరిగే విషయం కాదు. మన బౌలింగ్ అటాక్ ఎంతో లెవెల్కి టపుక్కని మారిపోతే కానీ అది జరగదు. దయచేసి అట్లాంటి కలలు మాత్రం కనకండి. వాళ్ళు వచ్చేసి కనీసం రెండు వందలు కొట్టి అప్పుడు డిక్లరేషన్ ఇస్తారు, కనీసం రెండు వందల యాభై దాకా కొడతారు, కొట్టి కానీ వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వలేరు. ఎందుకంటే ఆల్రెడీ మన ఇండియాతో ఒకసారి గబ్బా టెస్ట్లో అయ్యింది ట్వంటీ ట్వంటీ వన్లో three hundred and fourteen plus something ఆ రన్స్ ఆల్రెడీ చేసి చేసి కొట్టేశారు మన వాళ్ళు, మన రిషబ్ పంత్ హీరోయిక్స్ ద్వారా. సో అటువంటిది వాళ్ళు జరగకూడదు అంటే కనీసం త్రీ ఫిఫ్టీ టార్గెట్ అన్న మైండ్లో ఉంటుంది. త్రీ ఫిఫ్టీ టార్గెట్ ఇవ్వాలంటే ఆల్రెడీ నూట పది ఆ రేంజ్లో ఉంది కదా వాళ్ళకి లీడ్. సో నూట పది రన్ లీడ్ అనుకుంటే టూ ఫిఫ్టీ అన్న వాళ్ళు కొట్టాలి. టూ ఫిఫ్టీ కొట్టాలంటే కనీసం రెండు సెషన్లు కావాలి. ఎంత ఇరగ బాదినా రెండు సెషన్లు కావాలి. కానీ ఇరగ బాదాలి అంటే అంత ఈజీ కాదు. సో ఏంటంటే ఆన్ ఆల్ పర్ముటేషన్స్ కాంబినేషన్స్ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ టెస్ట్ డ్రా అవుతుంది అనిపిస్తుంది నా ఫీలింగ్. తర్వాత ఏంటంటే ఇంకా టెస్ట్ డ్రా అవ్వటం కానీ ఇండియా విన్ అయ్యే పాసిబిలిటీస్ మీరు పక్కన పెట్టండి. India he saved the match, Nitish Kumar Reddy saved the match అనుకోండి. ఇండియా విన్ అయ్యే పాసిబిలిటీస్ అనేవి అసలు they are far far away. India win అవ్వదు ఈ మ్యాచ్. అయితే డ్రా, లేకపోతే మన దరిద్రపు బ్యాటింగ్తో రెండో రెండో ఇన్నింగ్స్ చాలా చండాలంగా ఆడి మన వాళ్ళు ఆల్అవుట్ అవడం జరుగుతుంది, అంతే. ఇది రియాలిటీ. దయచేసి రియాలిటీలో బతుకుదాం. అసలు ఇవాళ జరిగింది unexpected completely. Nitish Kumar Reddy hopes ఉన్నాయి కానీ కానీ ఇంత బాగా బ్యాటింగ్ చేసి సెంచరీ కొడతాడని మాత్రం నేను అనుకోలేదు. My sincere my sincere wishes, my sincere blessings to, ఎందుకంటే నేను పెద్దవాడిని కాబట్టి my sincere blessings to Nitish Kumar Reddy. ఇంకా నువ్వు చాలా బాగా ఆడతావని మేము అందరం బ్లెస్ చేస్తున్నాం బాబు. You will do really well for the country. Thank you all.